అందరికీ నమస్కారము. నా పేరు Chindada Chinnodu మాస్టారు. ఈరోజు మనం ఈ తరగతిలో సాహిత్య విమర్శ అనేటువంటి పాఠ్యాంశములో నుండి సాత్విక భావాలు అనేటువంటి అంశాన్ని మనం నేర్చుకుందాం. సాత్విక భావాలు TET DSC JL DL prepare అవుతున్న వారు ఈ అంశాల మీద కొంచెం అవగాహన కలిగి ఉండాలి. ఎందుకంటే సాత్విక భావాలు ఎన్ని? సాత్విక భావాలు ఎన్ని? 5, 6, 8, 10 అంటాడు. కాబట్టి మనకు తెలిస్తేనే ఈ సంఖ్య పెట్టగలం. సాత్విక భావాలు ఏంటంటే 8. ఇప్పుడు మనం ఈ క్రింది వానిలో సాత్విక భావము కానిదేటి అని అడుగుతాడు. చాలా చాలా ఇంపార్టెంట్ సార్ ఈ టాపిక్. చిన్న టాపిక్కే కానీ కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. చిన్న టాపిక్కే ఎప్పుడూ దీని మీద ప్రశ్న వస్తూ ఉంది. అందుకని మీకు ఇక్కడ నొక్కి నొక్కి చెప్పడం జరుగుతుంది. కాబట్టి సాత్విక భావాలు మరి 8 పేర్లు తెలుసుకోవాలి. వక్రోక్తులు 6 ఎలాగా పేర్లు తెలుసుకున్నామో అలాగా సాత్విక భావాలు 8 పేర్లు కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే కానిదేమిటి అనేటప్పుడు ఇలాంటి అంశాలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. సాత్విక భావాలేనండి 8. ఇలాగే మరొక ప్రశ్న కూడా ఇచ్చేవాడు, సంచారీ భావాలు ఎన్ని, లేదా సంచారీ భావాలకు మరొక పేరు వ్యభిచారీ భావాలు. కాబట్టి సంచారీ భావాలు సంఖ్య ఎంత అని అడిగితే 33. ఈ రెండు ప్రశ్నలు కూడా మ్యాచింగ్లో ఇవ్వడం జరుగుతుంది, ఇలాంటివి కొన్ని అంశాలను జోడించి. ఇప్పుడు మనం సాత్విక భావాలు 8 కూడా మనం నేర్చుకుందాం. జాగ్రత్తగా వినండి. చూడండి, సాత్విక భావాలు 8 మీకు ఒక్కసారి నేను పేర్లు చెప్పేసిన తర్వాత ఒక్కొక్క దానికి ఒక్కొక్క అంశాన్ని మీకు వివరిస్తాను. ఓకేనా? రైట్. సాత్విక భావాల్లో 1 స్తంభము, స్తంభము. 2 ప్రళయం, ప్రళయం. 3 రోమాంచం, రోమాంచం. 4 స్వేదము, స్వేదము. 5 వైవర్ణము, 5 వైవర్ణము. 6 వేపధువు, వేపధువు. దీనికే మరొక పేరు కంపము, కంపము. 7 అశ్రువు, అశ్రువు. 8 వైశ్వర్యము, వైశ్వర్యము. ఈ 8 పేర్లు మీరు గుర్తించుకోవాలి ఖచ్చితంగా. ఏంటి సార్ ఇవి ఒక్కసారి గుర్తించుకుంటే వచ్చేవి కాదు. చాలామంది దీనికి కూడా కోళ్ళు పెట్టుకోవడం అది పెట్టుకోవడం చేస్తారు.
ఒక దాని మీద మనం ప్రాక్టికల్గా మనం దాని మీద అవగాహన కలిగి ఉండాలి. ఓకేనండి. చూడండి, స్తంభము, ప్రళయము, రోమాంచము, స్వేదము, వైవర్ణము, వేపదువు, అశ్రువు, వైశ్వర్యము. వైశ్వర్యము. దీని మీద ఒక్కొక్క దానికి ఒక్కొక్క నిర్వచనాన్ని చూద్దాం. ఓకేనా? చూడండి, ఇక్కడ సాత్విక భావాలు 8. ఒకటి స్తంభము. స్తంభం అంటే భయ హర్షములు చేత చేష్ట దక్కుట గల సాత్విక భావము. అంటే భయము వలన, హర్షము వలన, అయోమయం వల్ల కలిగేటువంటి దానినే స్తంభము అంటారు. ఇక్కడ మీకు ఇంకా మంచి ఉదాహరణ ఇస్తాను చూడండి. ఇక్కడ చాలామంది సాత్విక భావాలు అంటే ఏంటో అనేది గుర్తుంచుకోవాలి. చూడండి, సాత్విక భావాలు అంటే సత్వము వల్ల ఉత్పన్నమవుతాయి. సాత్విక భావాలు దేని వలన ఉత్పన్నమవుతాయి అంటే చూడండి, ఇక్కడ సత్వము వలన ఉత్పన్నమవుతాయి. కాబట్టి సాత్విక భావాలని చెప్పబడ్డాయి. ఇక్కడ సత్వము అంటే ఏమిటి? ఏం సార్ సత్వము అంటే? సత్వము అంటే అనుకార్యులైనటువంటి రామాదుల సుఖ దుఃఖాది భావాలను భావకునిచే తమవిగా భావింపజేసేవే సాత్విక భావాలు. ఇంకా చెప్పండి, మనసు నుండి ప్రభవించునది సత్వము అనబడుతుంది. సాత్విక భావాలు అంటాం దాన్ని సత్వము. ఈ సాత్విక భావాలు ఎక్కడి నుంచి పుడతాయని అడిగితే మనసులో నుండి పుడతాయంటండి. మనసులో నుంచి పుట్టేవే సాత్విక భావాలు. కాబట్టి సత్వము నుండి పుట్టే వాటినే సాత్విక భావాలు అంటాము. మనసు నుండి ప్రభవించినది సత్వము. ఈ సాత్విక భావాలు మన మనసులోంచి పుడతాయి. ఎన్ని పుడతాయి? 8 పుడతాయి. ఏమిటి ఆ 8 అంటే ఒక్కొక్కటి మనం చర్చించుకుంటాం. ఒకటి స్తంభము అన్నాం. ఈ స్తంభం అనేది భయము కలిగిన, హర్షము కలిగిన మనకి ఈ సాత్విక భావం ఉంటుందంటండి. అంటే భయము చేత కానీ హర్షము చేత కానీ ఈ స్తంభం అనేది కలుగుతుంది. చూడండి ఇక్కడ, అంటే భయము వలన, హర్షము వలన, మరి అయోమయాదుల వల్ల శరీరానికి కలిగేటువంటి చేష్ట ప్రతిఘాతాన్ని స్తంభం అంటారు. ఈ శరీరానికి ఒక భయం వల్ల కానీ ఒక హర్షం వల్ల కానీ ఈ శరీరానికి ఏం కలుగుతుందంటే మరి చేష్ట అంటే ఒక రకమైనటువంటి మరి పని లేదా ఒడిదుడుకులు కలుగుతాయి. దాన్నే ప్రతిఘాతాన్ని స్తంభం అంటారు. శరీరానికి భయం వల్ల, హర్షం వల్ల, అయోమయాదుల వల్ల శరీరానికి కలిగేటువంటి చేష్ట అంటే పని, దీన్ని స్తంభము అంటారు.
రెండోది ప్రళయము. ప్రళయం అంటాం, ప్రళయకాలం అనే మాట మనం ఎప్పుడు వింటాం. ప్రళయకాలము ఓలే. ఇక్కడ చూడండి, ప్రళయం అంటే ఇక్కడ ఆ ప్రళయం వేరు, ఇక్కడ మరి మనసుకు కలిగేటువంటి ప్రళయం వేరు. చూడండి, సుఖం చే గాని దుఃఖం చే గాని చేష్టాజ్ఞాన నిరాకృతి. ఈ ప్రళయం ఎలా ఉంటుందండి? బాగా సుఖం వచ్చినా సరే తట్టుకోలేము. అలాగే దుఃఖము చే గాని, బాగా సుఖము లేదా బాగా దుఃఖం వచ్చినప్పుడు ఈ ప్రళయం వస్తుందంటండి. అంటే అత్యధికమైనటువంటి సుఖ దుఃఖాదుల చేత కలిగేటువంటి అచేతనత్వాన్ని ప్రళయం అంటారు. అత్యధికమైనటువంటి ఎక్కువ సుఖము కానీ ఎక్కువ సుఖము కానీ ఎక్కువ దుఃఖము కానీ కలిగితే ఏమొచ్చేస్తుందంట? ప్రళయం వచ్చేస్తుందంట. గమనించండి, మనం ఎక్కువ దుఃఖంతో పోయినా సరే ఆ దుఃఖంతో దుఃఖంతో కుమిలిపోయి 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 ప్రాణాలు కూడా వదిలేస్తారు. అలాగే సంతోషం కూడా అత్యంత ఎక్కువగా కూడా ఉండడం కూడా మంచిది కాదు. ఆ సంతోషము మరీ ఎక్కువైపోతే ప్రళయం వస్తుంది, అంటే వినాశనం. ప్రళయం వచ్చిందంటే కొంత జీవులు నాశనం అయిపోతాయి. మీకు గుర్తుంటుందని మీకు చాలా మరి స్పష్టంగా మీకు తెలియజేస్తున్నాను. ప్రళయము అంటే ఎక్కువ సుఖం చేయగాని ఎక్కువ దుఃఖం చేయగాని చేస్తాజ్ఞానము. రెండోది అది. మూడు చూడండి, రోమాంచము. రోమాలు నిక్కబొడుచుకోవడం అంటాం కదండి. శరీరమే ఉన్నటువంటి వెంట్రుకలు రోమాంచాలు అవుతాయి, నిక్కబొడుచుకుంటాయి. చూడండి ఇక్కడ ఎలాగంట, హర్షము, అద్భుతము, భయము మొదలగు వాని వలన కలిగేటువంటి రోమ వికారమునే రోమాంచము అంటారు. ఈ శరీరం మీద ఉన్నటువంటి రోమాంచాలు ఎప్పుడు మరి రోమాంచం చేయబడతాయంటే హర్షము, ఎక్కువ సంతోషమైనప్పుడు కూడా మనకి ఆ శరీరం మీద ఏమవుద్దండి, రోమాంచము, అలాగా మరి గగురుపాటు కలుగుతుంది. అలాగే అద్భుతమైనప్పుడు కూడా, భయము కలిగినప్పుడు కూడా ఈ రోమాంచం అనేది ఉంటుంది. అంటే మనకి సాత్విక భావాలు స్తంభము, రెండు ప్రళయము, మూడు చెప్పండి రోమాంచము. గుర్తుపెట్టుకోవడం కోసం. ఎందుకంటే ఈ క్రింది వానిలో సాత్విక భావానికి చెందనిది ఏది? ఎన్నోసార్లు అడిగిన ప్రశ్న. నాలుగు చూడండి సార్, స్వేదము. నాలుగు ఏంటండి? స్వేదము. స్వేదం అంటే మనకేంటి? జలము, ఇంకా చెప్పాలంటే చెమట అంటాం, స్వేదము. చూడండి ఇక్కడ, శ్రమము మొదలగు కారణాలచే దేహ జలము వెలుపలికి వచ్చుటను స్వేదము అంటారు. చాలా చాలా ముఖ్యమైనది. శ్రమాదుల చేత కష్టపడడం వల్ల కానీ, లేదా ఇంకొక విషయం చెప్పాడు ఇక్కడ, ఎందుకంటే మరి కావ్య విమర్శ కాబట్టి కావ్యాలు కాంతా సంహితాలు కాబట్టి కావ్యాలు ఏ సంహితాలు? కాంతా సంహితాలు. పురాణాలు మిత్ర సంహితాలు, వేదాలు ప్రభు సంహితాలు. సో వేదాలు ప్రభు సంహితాలు, పురాణాలు మిత్ర సంహితాలు, కావ్యాలు కాంతా సంహితాలు. కాబట్టి ఇక్కడ స్వేదాన్ని గురించి కూడా మీకు ఇక్కడ అన్వయిస్తున్నాను చూడండి. శ్రమ మొదలగు కారణాలచే దేహజలము వెలుపలకు వచ్చుటను స్వేదం అంటారు. సో ఏదో కష్టపడి పని చేయటం వల్ల నీకు వారి శరీరంలోంచి చెమట బిందువులు బయటకు వస్తాయి. అంతేకాదు, మిమ్మల్ని బిట్టి ఇంకొకరు అడగచ్చు, అంటే రతి వలన, శ్రమ వలన మరియు భయంకరమైన వాటిని చూడటం వల్ల కూడా, ఆకస్మిక దుర్ఘటనల వలన కూడా శరీరానికి కలిగేటువంటి స్వేద జలమునే స్వేదము అంటారు. రతి వలన కూడా స్వేదం వస్తుందట, అంటే శృంగారం వలన, ఇంకోటి శ్రమ పడడం వల్ల, తర్వాత భయపడిపోయినప్పుడు కూడా చెమట పట్టేస్తాయి. ఏదైనా ఆకస్మిక దుర్ఘటన జరిగిందనుకోండి, దాన్ని కూడా చూసి మనకి స్వేదం వస్తుంది. ఇలాగ శరీరానికి కలిగేటువంటి స్వేద జలమునే ఏంటి సార్ స్వేదం అంటారు. ఇక్కడ మనం స్వేదం అనేది శ్రమ వల్ల, రతి వలన అంటే శృంగారం వలన, అలాగే కష్టపడ్డం వలన, భయపడటం వలన, ఆకస్మిక దుర్ఘటన వలన కూడా శరీరానికి కలిగేటువంటి స్వేద జలమునే స్వేదము అంటారు. నాలుగు అంశాలు నేర్చుకుందాం. ఒకటి ఏంటంటే స్తంభము. స్తంభం ఎలాగొస్తుంది? ఇది కూడా భయము హర్షము చేతే. ప్రళయం ఎలా వస్తుంది? ఎక్కువ దుఃఖము కానీ ఎక్కువ సుఖము కానీ. మూడోది రోమాంచము. రోమాంచం అంటే హర్షము, అద్భుతము, భయం వల్ల. నాలుగోది స్వేదము, శ్రమము, అలాగే రతి, అలాగే భయము, ఆకస్మిక దుర్ఘటన వల్ల కూడా మనకి స్వేదం వస్తుంది అన్నాడు. మరొక నాలుగు అంశాలున్నాయి, అవి కూడా చెప్పుకుందాం. 5 వైవర్ణము. వైవర్ణము, వైవర్ణం అంటే ఇక్కడ విషాదము. వైవర్ణము విషాదము, మదము, రోషము మొదలైన వాటి వలన కలిగే విలక్షణ వర్ణత వైవర్ణము. గమనించాలి. వైవర్ణం అనగానే విషాదము, మదము, మదమెక్కడం, రోషము మొదలైన వాటి వలన కలిగేటువంటి విలక్షణమైనటువంటి దానిని వైవర్ణము. 6 చూద్దాం. వేపదువు. వేపదువు అని అడగచ్చు, లేదా కంపము అంటాం. కంపము చాలాసార్లు ఎక్కువ కంపం అనే మాట కూడా అడుగుతున్నాడు. రాగద్వేష శ్రమాదులచే కలుగు దేహ కంపము. సార్ రాగద్వేష శ్రమాదులచే కలిగేదాన్ని దేహ కంపం అంటారు. అంటే రాగము, ద్వేషము, శ్రమము మొదలైన వాటిచే కలిగే స్వరకంపమే వేపదువు లేదా కంపము అంటాము. ఇక్కడ స్వరకంపము కూడా జరుగుతుంది. మాట్లాడుతున్నప్పుడు కూడా మనలో స్వరకంపము.
ఇది కూడా మనకి సభాకంపం అనే మాట కూడా ఉంది. సభలో మాట్లాడుతున్నప్పుడు కూడా సభాకంపం ఉంటుంది, ఆ సభ చేత కంపము జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇలాగా వేపదు అనేది కూడా కంపము. ఇక్కడ స్వరకంపము మనకు తెలిసింది, సభాకంపము. మనం గుర్తుంచుకోవాల్సింది సార్, వేపదు అనే మాట గుర్తుపెట్టుకోవాలి, కంపం అనే మాట గుర్తుపెట్టుకోవాలి. ఇవి దేనికి సంబంధించినవో మనం గుర్తుపెట్టుకోవాలి. దేనికి సంబంధించినవి అన్నీ సాత్విక భావాలు. ఏడోది అశ్రువు లేదా ఆశ్రువు. అశ్రువు అంటే కన్నీటి మరి బిందువులు. చూద్దాం, ఈ కన్నీటి బిందువులు ఎలా వస్తాయంటండి? క్రోధ దుఃఖ ప్రహర్షములచే కలుగు కన్నీరు అశ్రువు. ఈ కన్నీరు ఎలా వస్తుంది? క్రోధమైన దుఃఖమైన ప్రహర్షములచే కలిగేటువంటి దానిని కన్నీరు లేదా అశ్రువు. అంటే క్రోధము, దుఃఖము, హర్షము మొదలైన వాటి వలన కనుల వెంట కారే నీటినే అశ్రువు అంటారు అని తెలిసింది. సింపుల్. అశ్రువు అంటే కనుల వెంట కారే కన్నీటినే అశ్రువు అంటారు. ఇది కూడా మన మనసుకు సంబంధించిందే. మనసు ఎప్పుడైతే గాయపడిందో, మనసు ఎప్పుడైతే దుఃఖాన్ని కలిగిందో మరి ఏమొస్తుంది చెప్పండి? కన్నీరు వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనసుకు సంబంధించినవి. అందుకే అన్నాడు సత్వం అంటే ఇది మనసుకు సంబంధించినటువంటిది. అందుకే సాత్విక భావాలు అయిపోయి. చివరిగా వైశ్వర్యము. వైశ్వర్యం అంటే మదించే, సంతోషించే పీడాదులచే కలిగే గాద్గద్యము వైశ్వర్యము. ఏంటి సార్? మదించేటువంటి, సంతోషించేటువంటి పీడాదులచే కలిగే దానినే వైశ్వర్యము అంటారు. ఇది మనకి ఎనిమిదోదిగా చెప్పవచ్చు. మీరు గమనించవలసింది ఏంటంటే ఈ 8 పేర్లు గుర్తుంచుకోండి మిత్రులారా, ఈ 8 పేర్లు గుర్తు పెట్టేసుకోండి. ఇప్పుడు చివరగా మరొక పాయింట్ చెప్పి నేను ముగిస్తాను. స్థాయీ భావము. స్థాయీ భావం అంటే ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే అది చలించకుండా ఉంటుందండి. ఆ స్థాయి అంటే చలించకుండా, ఎటువంటి పరిస్థితులైనా సరే అది ఆ స్థాయి భావం చలించకుండా ఉండేదాన్ని స్థాయి భావం అంటారు. నవరసాలకి స్థాయి భావాలు తెలుసుకున్నాం మనం. ఇప్పుడు స్థాయి భావం అంటే వివరణ కూడా మీకు నేను తెలియచేస్తాను. గత 2012 నుంచి కూడా ఈ బిట్టిస్తున్నాడు స్థాయి భావము, రసము, ఆ రసం యొక్క స్థాయి భావాలు మనం చెప్పుకున్నాం. కానీ ఇక్కడ మీకు ఇంకొక పాయింట్కి ఇస్తున్నాను. సజాతీయమైన భావాల చేత కానీ, సజాతీయమైన భావాల చేత కానీ, విజాతీయమైన భావాలతో కానీ తిరస్కరించబడని రసపర్యంతము నిలిచి ఉండే భావాన్నే స్థాయి భావం అంటారు. చూడండి ఇక్కడ రసపర్యంతము నిలిచి ఉండే భావాన్నే స్థాయి భావం అంటారు.
ఏంటి సార్? తర్వాత నవరస సిద్ధాంతాన్ని ఆధారంగా చేసుకుని 9 రసాలకు 9 స్థాయి భావాలు కూడా మనకి చెప్పడం జరిగింది. తర్వాత 10వ రసం, 11, 12, 13 రసాలు కూడా మీకు స్థాయి భావాలు, దాన్ని ఎవరు స్థాపించారనేది కూడా నేను మరి రస సంప్రదాయంలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఇలాంటి అంశాలను మనం నేర్చుకోవాలి. చిన్న చిన్న అంశాలనే చాలా చక్కగా నేర్చుకోవాలి, గుర్తుపట్టుకోవాలి, లేదా అక్కడే బిట్టిపోతుంది. ఈ సాత్విక భావాలు కూడా మీరు నేర్చుకోండి, వినండి. 1కి 2 సార్లు మీరు వింటే ఈజీగా వస్తుంది. 8 పేర్లు గుర్తుంచుకోండి, దాని మీద కొంచెం కొంచెం మీరు వివరణ నేర్చుకోగలిగితే సరిపోద్ది. మీరు ఉద్యోగం సాధించడానికి ఇవన్నీ కూడా ఒక చక్కనటువంటి ఆయుధాలు. ధన్యవాదములతో మీ Chindada Chinnodu మాస్టారు.